చెప్పండి మీ పేరు.
నా పేరు మేకల అరవింద్.
నా పేరు మేకల కళ్యాణ్ చక్రవర్తి. ఇది మాకు పంతొమ్మిది వందల యాభై ఆరు దళితులకు ఇవ్వబడినటువంటి మా తాత ద్వారా సంక్రమించిన ఆస్తి, ప్రభుత్వ భూమి, ఆ survey number six twenty two by twenty one. ఇది మాకు వారసత్వంగా వచ్చినటువంటి భూమి. దీనిలో బూరుగు లక్ష్మీనారాయణ గౌడ్ మరియు బూరుగు రాహుల్ గౌడ్ వేరే సర్వే నంబర్లలో six twenty two by fourteen, six twenty two by twenty, six twenty two by twenty two, six twenty two by twenty six ఈ నాలుగు నంబర్లలో పర్మిషన్ తీసుకొని నా భూమిలో అక్రమంగా కుట్ర చేసి కమర్షియల్ కాంప్లెక్స్ కట్టింది. ఇది వాళ్ళు వాళ్ళు తీసుకున్నటువంటి పర్మిషన్ లెటర్. మరియు నేను ఇది నాది భూమి అని చెప్పి సర్వేర్ గారు ఇచ్చినటువంటి పంచనామా కాపీ. నా భూమిలో వేరే ఒక వ్యక్తి బొరుగు లక్ష్మీనారాయణ గౌడ్ మరియు రాహుల్ గౌడ్ ఇద్దరు కబ్జా చేసి కమర్షియల్ కాంప్లెక్స్ కట్టినారు అని చెప్పి క్లియర్గా ఇచ్చినటువంటి పంచనామా రిపోర్ట్. ఇది ఎంఆర్ఓ గారు లోగడ డిఎస్పి గారికి ఫర్నిష్ చేసినటువంటి రిపోర్ట్. అయినా కూడా ఏ విధమైనటువంటి న్యాయం జరగలేదు నాకు. తప్పుడు నంబర్లలో పర్మిషన్ తీసుకొని దళితులకు ఇచ్చినటువంటి భూమిలో బూరుగు లక్ష్మీనారాయణ గౌడ్ మరియు బూరుగు రాహుల్ గౌడ్ ఏ విధంగా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసి without any registered documents, without any permission papers, six twenty two by twenty వన్లో ఏ విధమైన ఒక పేపర్ లేకుండా ఏ విధంగా బిల్డింగ్ కడతారండి? డెబ్బై ఐదు ఏళ్ళు ఎనభై ఏళ్ళు దళితులకు ఇచ్చిన హక్కులు, రాజ్యాంగం ప్రకారం ఇచ్చినటువంటి యాక్ట్స్ ఏ విధంగా పనిచేస్తున్నాయండి? ఇప్పటికీ కూడా నేను ఇంత చదువుకున్నప్పటికీ కూడా నాకు ఏ విధమైనటువంటి సింగిల్ న్యాయం జరగట్లేదు. మోర్ ఓవర్ ఒక్క నిమిషం, పలు మార్లు పలు కార్యాలయాల చుట్టూ తిరగడం. ఇదిగోండి, మున్సిపల్ కార్యాలయానికి కమిషనర్ గారికి రెండు వేల పద్దెనిమిదిలో నేను ఇచ్చినటువంటి ఆర్టీఐ కింద అప్లై చేసినటువంటి కాపీ. ఈ నంబర్లలో ఏ నంబర్ వాళ్ళకి వారికి ఇచ్చిన అనుమతి పత్రము మరియు దానికి వారు సమర్పించిన రిజిస్టర్ డాక్యుమెంట్లు సమర్పించవలసిందిగా కోరాను. కోరితే వారు ఇచ్చినటువంటి సమాధానం ఏంటి మీరు మీరే చూడండి.
ఏమని ఇచ్చారంటే చదువుతాను. సూచిక ద్వారా ఇంటి యజమానికి పర్మిషన్ మరియు డాక్యుమెంట్స్ ఈ కార్యాలయంలో సమర్పించవలసిందిగా నోటీస్ ఇవ్వడం జరిగింది. కావున అట్టి సమాచారం వాళ్ళు కార్యాలయానికి ఇచ్చిన తర్వాత నాకు సమా తెలియపరుస్తారంట. ఏం సమాధానం అండి ఇది? అంటే వారి దగ్గర రికార్డ్ రూమ్ ఉండదా? ఆయన పర్మిషన్ తీసుకోవాలా? ఎందుకు వేరే నంబర్లలో పర్మిషన్ తీసుకున్న విషయం బయటపడుతుంది అని. ఇదిగోండి, వేరే నంబర్లో తీసుకున్న విషయము క్లియర్గా నేను తర్వాత డాక్యుమెంట్ తెప్పించుకున్నాను. ఆరు వందల పద్నాలుగు ఇరవై రెండు బై పద్నాలుగు ఇరవై, ఆరు వందల ఇరవై రెండు బై ఇరవై, ఆరు వందల ఇరవై రెండు బై ఇరవై రెండు, ఆరు వందల ఇరవై రెండు బై ఇరవై ఆరు, ఈ నాలుగు నంబర్లు నాది ఆరు వందల ఇరవై ఇరవై రెండు బై ఇరవై ఒకటి. ఎక్కడైనా సంబంధం ఉందా అండి? సంబంధం లేకుండా ఇంకొకటి, ఆయన తీసుకున్న నాలుగు నంబర్లలో కూడా ఇరవై ఐదు గుంటల భూమి చూపెడుతున్నాడు ఇక్కడ. ఇందులో ఆరు వందల ఇరవై ఆరు నంబర్లోని నూట డెబ్బై ఒక చదరపు గజాలు, ఆరు వందల ఇరవై నంబర్లోని రెండు గుంటలు, అంటే మొత్తం మూడున్నర గుంటలు మాత్రమే లీగల్గా ఉంది ఇక్కడ ఈ లొకేషన్లో. పన్ ఇరవై రెండు గుంటలు ఈ లొకేషన్లోనే లేదు. అందులో ఒకటి ఫోర్జరీ డాక్యుమెంట్.
మీది ఎంత భూమి?
మాది ఇది పద పదకొండు గుంటలకు ఒక గుంట బైపాస్ రోడ్లో పోగా పది గుంటల భూమి ఇది కంప్లీట్. పది గుంటల భూమిలో నా నా భూమిలో బిల్డింగ్ కడతారు. ఆయనకు అసలు ఇరవై ఐదు గుంటలు చూపెడుతున్నాడు, ఇరవై రెండు గుంటలు ఇక్కడ లేనే లేదు. మూడున్నర గుంటలకు ఇరవై ఇరవై ఐదు గుంటలకు ఎట్లా చూపెడతారండి? అందులో ఒక ఫోర్జరీ డాక్యుమెంట్ ఆరు వందల ఇరవై రెండు బై ఇరవై రెండు పట్టేదారుల నుంచి వచ్చిన డాక్యుమెంటే కాదు, అది కంప్లీట్గా ఫోర్జరీ డాక్యుమెంట్. ప్రభుత్వాలలో అధికార బలంతో, రాజకీయ బలంతో, డబ్బు బలంతో ప్రతిసారి నా నన్ను అనగదొ తొక్క తొక్కారు. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రజా దర్బార్లో ఉన్న నాకు న్యాయం జరుగుతుందని చెప్పి నేను మళ్ళీ మొన్న ట్వంటీ ఎయిత్ ఫిబ్రవరి రోజు సిపి గారిని కలిశాను. అందరి కేసులు అందరికీ న్యాయం జరుగుతుందని చెప్పి వారిని కలిసిన తర్వాత నా టోటల్ డాక్యుమెంట్స్ అన్నీ చెక్ చేసి రిపోర్ట్స్ అన్నీ తెప్పించుకున్న తర్వాత మళ్ళీ ఇప్పుడు కూడా సిపి గారికి ఇచ్చిన తర్వాత కూడా నాకు న్యాయం జరగట్లేదు. వారికి కంప్లైంట్ ఇచ్చి వచ్చిన తర్వాత అనుమానాస్పదంగా నన్ను ఫాలో అవుతున్నారు. నేను ఎవరికి చెప్పుకోవాలండి ఇది? నాకు నా కుటుంబ సభ్యులకు ప్రాణహాని ఉంది. ఇక్కడ ఏది ఏమి జరిగినా కూడా రేపు అందరు కోర్టుకు వెళ్ళండి, అక్కడి నుంచి ఆర్డర్ తెచ్చుకోండి, ఇక్కడి నుంచి ఆర్డర్ తెచ్చుకోండి అంటారు. కానీ కన్సర్న్ ఆఫీసర్సే హయ్యర్ అథారిటీస్ అయినప్పుడు వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్లను ఎందుకు పరిగణనలోకి తీసుకుంటలేరు? ఒక మండలు మెజిస్ట్రేట్ అయినటువంటి ఎంఆర్ఓ గారు ఇచ్చినటువంటి రిపోర్ట్ను ఎందుకు పరిగణలోకి తీసుకుంటలేరు?
నాకు ప్రాణహాని ఉందండి, నాకు నా కుటుంబ సభ్యులకు. పలుమార్లు పలు వ్యక్తులు అగంధ అనుమానాస్పదంగా మా వెంట మా బండ్ల వెనుక తిరుగుతున్నారు. నేను చెప్పుకోలేని పరిస్థితి. బ్లైండ్ కాల్స్ వస్తున్నాయి, కాల్ చేస్తారు, కట్ చేస్తారు. ఈ అసలు ఈ ఈ ఈ రోడ్లోనే నన్ను తిరగకుండా చేస్తున్నారు. అయితే అక్కడ ఆపుతున్నారు, అయితే ఇక్కడ ఆపుతున్నారు. నాకు సివియర్ థ్రెట్ ఉందండి. నా ప్రాణాలు పోయిన తర్వాత ఎవరికండి రక్షణ ఇచ్చేది? ఎవరికండి ఇక్కడ ఈ చట్టాలు పనికొచ్చేటి? రేపు ఏదైనా అయితే ఎవరు బాధ్యులు?
ఎవరి వల్ల మీకు ప్రాణహాని?
నాకు బూరుగు లక్ష్మీనారాయణ గౌడ్ మరియు రాహుల్ గౌడ్ వారి వల్లనే ప్రాణహాని ఉంది. ఇది నాకు ఏమైనా జరిగితే మాకు నాకు కానీ నా తమ్మునికి కానీ మా కుటుంబ సభ్యులకు కానీ ఏ విధమైన హాని జరిగినా కూడా, ఏది జరిగినప్పటికీ కూడా పూర్తి బాధ్యత బూరుగు లక్ష్మీనారాయణ గౌడ్ మరియు రాహుల్ గౌడ్లదే. చట్టరీత్యా వారిపై చర్యలు తీసుకోండి. ఇప్పటికీ నేను అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ ప్రజా దర్బారు, ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా నేను సవినయంగా మా మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను, నాకు న్యాయం చేయండి. నేను దళితుణ్ణి. డెబ్బై ఐదు సంవత్సరాల దళిత హక్కులను ఇచ్చేటువంటి చట్టాలను అధికారులు తుంగలో తొక్కుతూ ఉంటే ఇంకా ఎక్కడికి పోతామండి? కోర్టుల చుట్టూ అక్కడికి ఇక్కడికి పోవడానికి మా దగ్గర డబ్బులు ఎక్కడి అండి? నాకున్న ఆధారం ఇది ఒక్కటే. ఈ పది గుంటల భూమిని కూడా కబ్జా చేస్తే నేను ఎక్కడి నుంచి డబ్బులు తేవాలి?
మీకు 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 తెలంగాణ గవర్నమెంట్లో అన్యాయం జరిగిందా?
నాకు గత ప్రభుత్వ హయాంలో నుంచి నడుస్తున్నప్పటికీ కూడా అధికారుల వల్ల ప్రాబ్లం అవుతుంది. అది నాకు ఇక్కడ మీకు క్లియర్గా కూడా చూపెట్టాను. మున్సిపల్ కార్యాలయంలో నాకు ఇచ్చిన సమాధానాలు ఇవి. నా భూమి నాది అంటారు, కోర్టు నుంచి తెచ్చుకోమంటారు. రెవెన్యూ మెజిస్ట్రేట్ గారు ఇచ్చారు కదా, మండల ఎంఆర్ఓ ఆఫీసరు, సర్వేయర్ గారు సర్వే చేశారు కదా, అది డిఎస్పీ గారు చెప్తే చేశారు కదా, కోర్టు నుంచి వచ్చిన కాపీయే కదా అది. అంటే అదంతా తప్పు అంటే మరి వాళ్ళందరూ లోపలికి పోతారా? వాళ్ళ వాళ్ళు చేసిన రిపోర్ట్లని తప్ప వాళ్ళ వాళ్ళందరూ తప్పు పడుతున్నారా? నన్ను తప్పు పడుతున్నారా? వాళ్ళు బాధ్యతాయుతమైన గవర్నమెంట్ పోస్ట్లో ఉన్న వ్యక్తులే కదా. నేను వాళ్ళందరికీ కూడా గౌరవం ఇస్తూ వాళ్ళ వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్లను యాక్సెప్ట్ చేశాను కదా. కాబట్టి దయచేసి నాకు న్యాయం చేయండి. ఏ విధమైనటువంటి నష్టం జరగకుండా చూడండి. నాకు చాలా అంటే చాలా ప్రాణ హాని ఉన్నది.
ఏం న్యాయం కోరుకుంటున్నారు?
నాకు ఇప్పించాల్సిందిగా కోరుకుంటున్నాను.